Welcome to Swarupa world అండి. ఈరోజు ఆలుగడ్డతో ఆలూ పులావ్ తయారు చేసుకుందాం. చాలా రుచిగా ఉండే ఈ పులావ్ బ్రేక్ఫాస్ట్గా, లంచ్, డిన్నర్గా ఎప్పుడంటే అప్పుడు వండుకోవచ్చు. బాస్మతి బియ్యంతో కానీ మనం రోజు వాడుకునే బియ్యంతో కానీ ఆలూ పులావ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బాస్మతి బియ్యంతో ఆలూ పులావ్ తయారు చేసుకుందాం. ఈ గ్లాస్తో మనకు కావలసిన 3 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి 10 నిమిషాలు నాననివ్వాలి. ఈలోగా ఆలూ పులావ్కు కావలసిన పదార్థాలు రెడీ చేసుకుందాం. ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చి బఠానీలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ ముక్కలు, మసాలా దినుసులు. మసాలా దినుసులు మన స్పైసీకి తగినట్లుగా ఎక్కువ తక్కువ వేసుకోవాలి. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల నిమ్మరసం, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక 2 స్పూన్ల నూనె, 2 స్పూన్ల నెయ్యి వేయాలి. తరువాత మసాలా దినుసులు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా వేగనివ్వాలి. తరువాత ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, నానబెట్టిన పచ్చి బఠానీ, కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మూత పెట్టి సిమ్ములో 1 నిమిషం ఉడకనివ్వాలి. తరువాత పుదీనా, ధనియాలు, జీలకర్ర పొడి వేసి కలపాలి. ముందే నానబెట్టిన 3 గ్లాసుల బాస్మతి బియ్యం వేసి బియ్యాన్ని విరగకుండా సున్నితంగా కలపాలి. 3 గ్లాసుల బాస్మతి బియ్యానికి 4.5 గ్లాసుల నీళ్లు పోయాలి. మామూలు బియ్యానికైతే 3 గ్లాసులకు 6 గ్లాసుల నీళ్లు పోయాలి. బాస్మతి బియ్యానికైతే 1 గ్లాసుకు 1.5 నీళ్లు పోయాలి. కొంచెం ఉడికాక నిమ్మరసం, కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టాలి. లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయ్యాక చూద్దాం. చక్కగా ఉడికింది. ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు బాగా ఉడికాయి. గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందండి. మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ పులావ్ ఒక ప్లేట్లో వేసుకుందాం.
చాలా రుచిగా నోరూరించే ఆలూ పులావ్ రెడీ. ఈ పులావ్కు చట్నీ, కూరలు అవసరం లేదండి. ఆలుగడ్డ, క్యారెట్ వేసాం కాబట్టి డైరెక్ట్గా తినొచ్చు. రైతా కాంబినేషన్తో చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పైసీగా కావాలంటే టమాటా, పచ్చిమిర్చి పచ్చడితో తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. పిల్లలకు, ఆఫీసులకు వెళ్ళే వారికి లంచ్ బాక్సుల్లో కూడా తీసుకెళ్ళొచ్చు.